భారతదేశ పండుగల్లో అత్యంత పవిత్రమైంది. ప్రకృతితో మనిషి కలిసే మహాపర్వం. రైతుల శ్రమకు గౌరవం తెలిపే పండుగ అదే మన సంక్రాంతి. సంక్రాంతి అంటే ఏంటి? సూర్యుడు ధనురాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే సమయమే మకర సంక్రాంతి. ఈ రోజు నుంచి సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు. అంటే చీకటి తగ్గి వెలుగు పెరిగే శుభారంభం. రైతు పండుగ సంక్రాంతి అనగానే గుర్తొచ్చేది రైతు. వరి పంట చేతికొచ్చిన ఆనందం, పొలాల్లో చిరునవ్వులు, ఇళ్లలో ధాన్యపు గంధం. రైతు కష్టానికి దక్కే నిజమైన గౌరవమే సంక్రాంతి. మూడు రోజుల సంక్రాంతి. ఒకటి భోగి, పాతదాన్ని విడిచిపెట్టి కొత్తదాన్ని ఆహ్వానించే రోజు. రెండు సంక్రాంతి, సూర్యారాధన, పంట పండుగ. మూడు కనుమ, పశువులకు గౌరవం, గ్రామీణ సంస్కృతి పండుగ. పల్లె అందాలు సంక్రాంతి ప్రత్యేకత. ముంగిట్లో రంగురంగుల ముగ్గులు, ఆకాశంలో ఎగిరే గాలిపటాలు, ఇళ్లలో వాసనలేస్తున్న అరిసెలు, పులిహోర, బూరెలు, బంధువుల కలయిక, పెద్దల ఆశీర్వాదాలు సంక్రాంతి సందేశం. సంక్రాంతి మనకు నేర్పేది ఒక్కటే: కృతజ్ఞత, ఐక్యత, సంప్రదాయం, ప్రకృతితో అనుబంధం. మన మూలాలను మర్చిపోకుండా భవిష్యత్తును ఆశతో చూడమని చెప్పే పండుగ ఈ సంక్రాంతి. మీ జీవితాల్లో సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, సమృద్ధిని తీసుకురావాలని కోరుకుంటూ మీకు, మీ కుటుంబానికి హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు.